Hello friends, Flavours of Roseకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా middethotaloని ఆకుకూరల్ని మీకు పరిచయం చేస్తున్నాను. పదండి వెళ్దాము. ఇదండి మా చిన్న terrace garden. ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్న ఆకుకూరలు నేను మీకు ఈరోజు పరిచయం చేస్తాను. నిత్యం మన ఆహారంలో ఆకుకూరలు ఉండాలి అని చెప్పి అందరూ చెప్పే విషయం. మా middethotalo ఏం ఆకుకూరలు ఉన్నాయో నేను మీకు చూపిస్తాను, ఒకసారి పరిచయం చేస్తాను. ఇది gangavelli అండి, గంగబాయిలు అని కూడా అంటారు. ఇది మామూలుగా చిన్నగా ఆవాల కంటే చిన్న సీడ్స్ ఉంటాయి. అవి ఒక్కసారి నేను గార్డెన్లో వేశాను, ఇంకా ఎవ్రీ ఇయర్ దానంతట అవే వచ్చేస్తూ ఉంటాయి. సీజన్ రాగానే మన నీళ్ళతో పాటు అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. గార్డెన్లో ప్రతి కుండీలో కూడా ఇది స్ప్రెడ్ అయిపోతుంది. ఇది ponnaganti కూర. ఇట్లాంటి ఒకసారి ఈ కొమ్మ తీసుకొచ్చి పెట్టాను పెట్టాను అని అంటే ఇంకా మనం తెంపిన కొద్దీ వస్తూనే ఉంటుంది, తెంపిన కొద్దీ వస్తుంటుంది. ఇది కంటి చూపుకి మంచిదంటారు. ఇది galijeru అంటే ఇది మనకి మార్కెట్లో ఎక్కడ అమ్మరు. ఇది కూడా చెట్లో మట్టిలో ఆటోమేటిక్గా మనకి వర్షాకాలం రాగానే వచ్చేస్తుంది. మళ్ళీ ఎండాకాలం రాగానే పోతుంది, వర్షాకాలంలో మాత్రం వచ్చేస్తుంది. చాలా గుడ్ ఫర్ హెల్త్ అంటారు, కిడ్నీకి, లివర్కి. ఇది బేసిల్ అండి. ఇది కూడా అంతే, సబ్జాలు అంటాం కదా, ఈ దీని నుంచి సబ్జాలు వస్తాయి మనకి. అండ్ ఒకసారి మనకి గార్డెన్లో వచ్చింది అని అంటే ఈ సీడ్స్ స్ప్రెడ్ అయ్యి గార్డెన్ మొత్తం ఏ కుండీలో అంటే ఆ కుండీలో వచ్చేస్తూనే ఉంటాయి. ఇది వామాకు. వామాకు కూడా ఒక ఆకు పెట్టినా వస్తుంది, ఇట్లా చిన్న కొమ్మ పెట్టినా వస్తుంది. చాలా స్ప్రెడ్ అయిపోతుంది, ఈజీగా కూడా పెరుగుతుంది. ఇది కామంచి ఆకు. ఇది కూడా గార్డెన్లో బయట సెల్ఫ్ వచ్చేసింది. ఇది కూడా మనం ఆకుకూరలాగా వాడుకోవచ్చు, ఎంతో ఆరోగ్య గుణాలు ఉన్నాయని చెప్తారు. ఇది సబ్ ఇది సబ్జాలు చెప్పాను కదండి, గార్డెన్లో ఒకసారి వచ్చింది అని అంటే ఇంకా ఎవ్రీవేర్ ప్రతి కుండీలో సబ్జాలు వచ్చేస్తూనే ఉంటాయి మనకి. ఇది వచ్చేసి bachhali అండి. bachhali ఒకసారి చిన్న తీగ పెట్టాను నేను, ఆ తీగ మళ్ళీ ప్రతి కుండీలో కూడా వచ్చేస్తూనే ఉంటుంది. దీని సీడ్స్ వస్తాయి చిన్నగా, చూడండి తీగ bachhali, దీని సీడ్స్ వస్తాయి. ఆ సీడ్స్ కూడా అన్నిట్లో స్ప్రెడ్ అవుతుంది, ప్రతి కుండీలో కూడా వచ్చేస్తుంది. ఇది తోటకూర. తోటకూర కూడా ప్రతి కుండీలో వచ్చేస్తుంది, మనం వద్దంటే వస్తుంది ఈ తోటకూర కూడా. అండ్ ఈజీ టు ప్రాపగేట్, పక్క నుంచి ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి అట్లా స్ప్రెడ్ అయిపోతూనే ఉంటుంది. సబ్జాలు మళ్ళీ ఇక్కడ. ఇది కామంచి ఆకు, మళ్ళీ ఎక్కడంటే అక్కడే వచ్చేస్తుంటుంది గార్డెన్లో. ఇది పాలకూర, నిన్నే మొత్తం పాలకూర హార్వెస్ట్ చేసేసాను, ఇంక ఈ మాత్రం మిగిలింది.
ఇది కూడా సీడ్స్ తోటి పెట్టాలి. సీడ్స్ ఉంటాయి, ఒకసారి పెట్టామంటే బాగానే వస్తూ ఉంటుంది. ఇది మునగాకండి. నర్సరీలో ఒకసారి చిన్న కొమ్మ తెచ్చాను ఒక మూడేళ్ల క్రితం. మూడు వందల దాకా వచ్చి ఉంటాయి చెట్లు, అదే కాయలు. చూడండి ఎన్ని కాయలు నర్సరీలో పెట్టింది. దీనికి కూడా మెయింటెనెన్స్ అస్సలు ఉండదు. ఒక్కసారి వచ్చింది అంటే సూపర్గా వస్తూ ఉంటుంది. ఈ కుండీ సైజ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. మూడు వందల కంటే ఎక్కువే తీసుకొని ఉండి ఉంటాను నేను కాయలు. అది రెండేసి అడుగులు ఒక్కొక్క కాయను. ఆకైతే వంటలకు వాడుకోవచ్చు, ఆకుకూరలాగా వాడవచ్చు, పప్పులాగా, పచ్చడిలాగా, కషాయానికి. మొరింగా పౌడర్ అని ఈ మధ్య అయితే అమెజాన్లోనే అమ్మేస్తున్నారు. ఆ పౌడర్ నేనే సులభంగా ఇంట్లో చేస్తూ ఉంటాను. ఇది స్వీట్ పొటాటో అండి. మనకు తెలిసిందిగా చిలకడ దుంప, రత్నపూరి గడ్డ అని అంటారు. దీని లీవ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అయితే ఇది కూడా ఒకసారి ఒక గడ్డకి వచ్చిన స్ప్రౌట్స్ తోటి నేను ఈ చెట్టు పెట్టాను. దీని ఆకుకూరలు కూడా మనం వండుకోవచ్చు అని చెప్తూ ఉంటారు, కిడ్నీస్కి వాటన్నిటికీ మంచిదని. చాలా ఈజీగా పెరుగుతుంది. అండ్ రత్నపూరి గడ్డ కూడా, అది కూడా చాలా పెద్దగా వస్తుంది మనకి చెట్టులు. ఆకుకూరలతో పాటు మా వంకాయలు కూడా చూసేయండి. చిన్న చెట్టు ఎన్ని ఉన్నాయో చూసారు. కుండి ఇది చూడండి వంకాయలు ఎన్ని ఉన్నాయో. ఇది ఇంకొక చెట్టు, వంకాయల చెట్టు. ఇది కూడా వంకాయ, వంకాయలు, ఇది వంకాయలు. అది.